సంగారెడ్డి జిల్లా డిఐఈఓ గోవిందరావు స్పెషల్ ఆఫీసర్ మునిపల్లి మండల్ బుదేరా జూనియర్ కళాశాలను సందర్శించిన ఆఫీసర్ ఎం కిషన్ పథకం సీట్లకు లాటరీ ప్రక్రియ ద్వారా కేటాయింపు చేసినట్టు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు జోనల్ లెవెల్ పోలీస్ మీట్లో సాంకేతిక పరమైన అంశంతో ప్రథమ స్థానం పొందిన మెదక్ రూరల్ సిఐ మునిపల్లిలో ఆరు పాయింట్ నాలుగు సున్నా సున్నా కిలోల ఎండు గంజాయి స్వాధీనం సంగారెడ్డిలో శ్రీ రామరావు మహారాజ్ జయంతి వేడుక పండ్ల పంపిణీ వ్యవసాయ రంగం నుంచి తప్పుకుంటున్న ప్రభుత్వం రైతు సంఘాల ఆవేదన గురు పూర్ణిమ సందర్భంగా సాయిబాబా దేవాలయాల్లో ప్రత్యేక పూజలు మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో గాంధీ చౌరస్తా నుండి రైతు వేదిక వరకు ర్యాలీగా వచ్చిన రైతులు వ్యవసాయ రంగంలో ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకొని ప్రైవేట్ రంగానికి కట్టబెడుతోందని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ఆవేదన వ్యక్తం చేశారు ముందుగా గాంధీ చౌరస్తా నుండి రైతు వేదిక వరకు ర్యాలీ జరిగింది వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సవాళ్లు పరిష్కారాలు అనే అంశంపై సెమినార్ తెలంగాణ రైతు సంఘం మండల అధ్యక్షుడు కాశబైన భాస్కర్ అధ్యక్షతన జరిగింది ముఖ్య అతిథిగా తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మూడ్ శోభన్ మాట్లాడుతూ నూతన ఆర్థిక విధానాలతో విత్తనాలు ఎరువులు పురుగు మందుల లాంటివి రైతులకు తక్కువ ధరకు వస్తాయని అప్పుడు ప్రచారం చేశారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు వరకు మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన తర్వాత రైతుల ఆత్మహత్యలు ఆగుతాయని రైతుల ఆదాయం రెట్టింపు అవుతుందని తక్కువ వడ్డీకి రుణాలు లభిస్తాయని మద్దతు ధర లభిస్తుందని ప్రచారం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లక్ష ఇరవై వేల మంది రైతులు వ్యవసాయ కూలీలు ఆత్మహత్యలు చేసుకున్నారు ఉపాధి అవకాశాలు తగ్గిపోయాయి సంవత్సరానికి రెండు వందల రోజుల ఉపాధి హామీ పథకం ద్వారా పని కల్పించటం లేదు రెండు వేల ఇరవై రెండు వరకు రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు ఇది ఎక్కడా ఆచరణలోకి మాత్రం రాలేదు కేవలం నెలకు పన్నెండు లోపు ఆదాయం మాత్రమే లభిస్తోంది రైతు భరోసా లాంటి పథకాలు కౌలు రైతులకు అందటం లేదు రైతు బీమా కూడా రావటం లేదు వ్యవసాయానికి రుణాలు ఇచ్చే పెరిగారు జాతీయ ఆదాయంలో ఒక శాతం ధనికులు నలభై శాతం వాటా పొందుతున్నారు అలాగే నాలుగు శాతం ధనికులు జాతీయ ఆదాయంలో యాభై ఆరు శాతం వాటాను కలిగి ఉన్నారు వ్యవసాయ రంగంలో ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకొని ప్రైవేట్ రంగానికి కట్టబెడుతోంది వ్యవసాయానికి విద్యుత్ అత్యంత ముఖ్యమైనదని తెలిపారు ఆరాధ్య గురువైనటువంటి శ్రీ రావు మహారాజ్ జయంతి సందర్భంగా బొమ్మిరెడ్డిగూడెం గిరిజన ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు పండును పంపిణీ చేశారు సంగారెడ్డి జిల్లా చిటకూర్ మండలం బొమ్మారెడ్డిగూడెంలో గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గురువారం స్థానిక గిరిజన ఆశ్రమ పాఠశాలలోని విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు రంగారెడ్డి జిల్లా డిఐఈఓ గోవిందరాము ఆయన బుధవారం మునిపల్లి మండలంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలను సందర్శించారు స్పెషల్ ఆఫీసర్ అయిన ఎన్ కిషన్ ఇక అదేవిధంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు తల్లిదండ్రులను గురువులను ఎల్లప్పుడూ గౌరవించాలని అన్నారు అప్పుడే విద్యార్థులు గురువులని మీరు ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని వారు తెలిపారు విద్యార్థులు ఇష్టపడి చదవాలి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలన్నారు నిత్య జీవితంలో మంచి లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యం దిశగానే విద్యార్థి కృషి చేయాలన్నారు చదువు తెలిపారు ప్రతి విద్యార్థి మీ మీ గ్రామాల్లో ఉన్న పదవ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులు ఖచ్చితంగా కళాశాలలో చేరాలని చేర్పించటానికి మీ వంతు కృషి చేయాలని విద్యార్థులను కోరారు వంద మార్కులకు గాను తొంభై తొమ్మిది మార్కులు సాధించిన విద్యార్థినులను షాల్వతో సత్కరించారు వినోద సంబ్రిన్ స్పెషల్ ఆఫీసర్ ఎం కిషన్ సన్మానించారు ఇక డిఐ ఈఓఆర్ గోవిందరా మాట్లాడుతూ విద్యార్థులు ఏ విషయంలో కూడా భయపడకూడదని ముందుకు దూసుకువెళ్లాలని శ్రద్ధగా చదవాలని తెలిపారు అప్పుడే మనం గొప్ప స్థాయికి వెళ్తామని విద్యార్థులకు తెలిపారు కళాశాల ప్రిన్సిపల్ ఎస్ శ్రీనివాస్ కూడా మాట్లాడుతూ ప్రణాళికబద్ధంగా చదివి విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాడు తెలిపారు తదానంతరం స్పెషల్ ఆఫీసర్ శ్రీ ఎం కిషన్ ఆయన స్టాఫ్ మీటింగ్ నిర్వహించి ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ పెంచాలని అదేవిధంగా విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు ఉన్నత విద్యను కూడా అందించాలని ఉపన్యాసాలకు సూచించారు ప్రతి గ్రామాల్లో కళాశాలలో చేరినటువంటి విద్యార్థులను వెంబడే కళాశాలలో చేరేటట్టుగా ప్రయత్నం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు తుకారం తుకారాం కళాశాల సిబ్బంది ముద్దం సిద్ధారెడ్డి లాకోజీ సుధాకర్ మారుతి ఉదయప్రసాద్ కాటి అబ్బయ్య రమేష్ సంజయ్ సెలావత్ రవికుమార్ సిహెచ్ రవి గ్రంథ పాలకులు రమేష్ కవిత హితేందర్ తదితరులు పాల్గొన్నారు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ జోనల్ లెవెల్ పోలీస్ మీట్ లో సాంకేతిక పరమైన అంశంలో ప్రథమ స్థానం పొందిన మెదక్ రూరల్ సీఐ శ్రీ రాజశేఖర రెడ్డిని ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఏదైనా నేర ఘటనలో నిందితులకు కోర్టులో శిక్ష పడాలంటే సాంకేతిక పరమైన సాక్ష్యాలు చాలా కీలకంగా పనిచేస్తాయని పేర్కొన్నారు ఇక మెదక్ రూరల్ సీఐని అభినందించి రివార్డు మంజూరు చేశారు రాష్ట్ర స్థాయి పోటీలో కూడా ఉత్తమ ప్రతిభ కనబర్చి ఆల్ ఇండియా పోలీస్ డ్యూటీ మీట్ కు ఎంపిక కావాలని కోరారు కార్యక్రమంలో మెదక్ అదనపు ఎస్పీ శ్రీఎస్ మహేందర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు కలెక్టరేట్ ప్రజావాణి సమావేశ హాల్లో తెలంగాణ షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నందు మిగిలిపోయిన సీట్స్ కోసం విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రుల సమక్షంలో లాటరీ ప్రక్రియ నిర్వహించారు ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ముఖ్య అతిథిగా హాజరై లాటరీ ప్రక్రియ నిర్వహించి ఒకటవ తరగతి నందు ముగ్గురు మంది విద్యార్థిని విద్యార్థులు మరియు ఐదవ తరగతి నందు ముగ్గురు విద్యార్థిని విద్యార్థులు ఇక మొత్తం ఆరు సీట్స్ లక్కీ డీప్ ద్వారా ఎంపిక చేశారు ఈ కార్యక్రమంలో షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి జయలక్ష్మి సంబంధిత విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు භාව

విద్యాబుద్దులు నేర్పి ప్రపంచంతో పోటీపడే నైపుణ్యాలను సమాజంలో ఇమిడే సంస్కారాన్ని అందించే గురువులందరికీ గురు పౌర్ణమి సందర్బంగా వందనాలు తెలియజేశారు టీపీసీసీ రాష్ట ప్రధాన కార్యదర్శి వి జగదీశ్వర్ గౌడ్ గురు సందర్భంగా సెర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని భాగ్యనగర్ కాలనీ తారనగర్ హుడా కాలనీ జనప్రియ మియాపూర్ మదినగూడ ప్రాంతాల్లో ఉన్న శ్రీ సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు సెర్లింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ వి జగదీశ్వర్ గౌడ్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురు నవమి రోజున జ్ఞానాన్ని వివేకాన్ని అనుగ్రహించే శుభ సమయమని గురుగ్రహాన్ని బలంను విశేషంగా పెంచుకునే పర్వదినమని దక్షిణమూర్తి పూజ వ్యాస పూజ ద్వారా ఆధ్యాత్మిక ఉన్నతి విద్యా విజయం పొందవచ్చని అన్నారు ఈ కార్యక్రమంలో బాలింగ్ యాదగిరి గౌడ్ ప్రకాష్ గౌడ్ ఊరిటి వెంకట్రావు శ్రీనివాస్ గౌడ్ సత్యనారాయణ యాదవ్ నాగేశ్వరరావు విష్ణు కిషోర్ వేణు ప్రవీణ్ గౌడ్ రామ్ చందర్ సాంబశివరావు రాము కావూరి ప్రసాద్ సాయిబాబా జీవిరెడ్డి లక్ష్మీనారాయణ వా సు వంశీ వెంకట్ రాజేష్ అనిత కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు రెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదర్శ్రెడ్డి ఇక వారిని సీజీ ట్రస్ట్ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి ఎక్ జెడ్పీటీసీ కొలాన్ బాల్రెడ్డి మరియు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు జిన్నారం వెంకటేష్ గౌడ్ సంగారెడ్డి జిల్లా పటాంచెరు నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకులు జిన్నార మండలంలోని ప్రముఖ నాయకుడు తాజా మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి తండ్రి మరణ వార్తను తెలుసుకుని వారి నివాసానికి వెళ్లారు ఇక వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు ఈ సందర్భంగా ఆయన దుఃఖాన్ని వ్యక్తం చేస్తూ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు అనంతరం నల్తూరు గ్రామానికి వెళ్లిన ఆదర్శ్రెడ్డి బీఆర్ఎస్ సీనియర్ కార్యకర్త శ్రీ యాటా రాజు సీనియర్ కార్యకర్త అయినటువంటి శ్రీ రాజు వారి మరణం విషయాన్ని తెలుసుకుని వారి కుటుంబం కుటుంబ సభ్యులను కూడా కలుసుకుని పరామర్శించారు వారి కుటుంబానికి ధైర్యం చెప్తూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు రంగారెడ్డి జిల్లా మండలంలో మునిపల్లి కాంకోల్ టోల్ ప్లాజా వద్ద ఆరు పై నాలుగు సున్నా సున్నా ఎండు గంజాయిని మునిపల్లి పోలీసులు గురువారం స్వాధీనం చేసుకున్నారు ఇక చెక్పోస్ట్ వద్ద వాహన తనిఖీలు చేస్తుండగా స్కూటీపై బీదర్ నుంచి హైదరాబాద్ అక్రమంగా తరలిస్తుండగా ఎస్ఏ రాజేష్ నాయక్ పట్టుకున్నారు నిందితుడు మహమ్మద్ సమీర్ కానిస్టేబుల్ పాల్గొన్నారు ద్వారా నివారించగల వ్యాధుల నుండి పిల్లలను రక్షించడానికి భారతదేశం చేస్తున్న ప్రయత్నాల నడుమ పాఠశాల ప్రవేశ వయసులో పిల్లలకు డెఫ్తీరియా ధనుర్వాతం కోరింత దగ్గు పోలియోకు వ్యతిరేకంగా బూస్టర్ డోస్ ను సకాలంలో అందించాలని వైద్య నిపుణులు చెబుతున్నారు బాల్యంలో అందించే టీకాలు ముందస్తు రక్షణకు పునాది వేసినప్పటికీ ఆ రోగ నిరోధక శక్తి కాలక్రమేణా బలహీనపడుతుందన్నారు అందుకే పిల్లలకు నాలుగారు సంవత్సరాల మధ్య రక్షణకు మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు ఇండియన్ నేషనల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంను ఆరు పది పద్నాలుగు వారాల్లో డిటిపి టీకాలు పదహారు నుండి ఇరవై నాలుగు నెలలకు బూస్టర్తో కూడిన టీకాలు వేయాలని వివరిస్తుంది పోలియో టీకాలు కూడా ఆరు పద్నాలుగు వారాల్లో పాక్షిక మోతాదులు ఇవ్వబడతాయి అయితే నాలుగు సంవత్సరాల వయసులో యాంటీబాడీ స్థాయిలు గణనీయంగా తగ్గుతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి ముఖ్యంగా పిల్లలు పాఠశాల పరిసరాల్లో ఎక్కువ మంది పిల్లలు కలవటం ప్రారంభించినప్పుడు ఈ సమస్య మరింత ఎక్కువవుతుందన్నారు గురువారం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ పై ఢిల్లీలో నేషనల్ వర్క్ షాప్ నిర్వహించడం జరిగింది ఈ అవగాహన సదస్సుకు మెదక్ జిల్లా నుండి జిల్లా కలెక్టర్ రాహుల్ ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఢిల్లీలో జరిగిన జాతీయ సమావేశానికి తెలంగాణ నుండి మహిళా శిశు సంక్షేమ శాఖ సెక్రటరీ శ్రీమతి అరితా రామచంద్రన్ మరియు ప్రత్యేక ఆహ్వానితులుగా నన్ను కలెక్టర్ వివరించారు తెలంగాణ అమలు నూతన కార్యక్రమాలు పిల్లలకు ప్రేమ శిక్షణ కొత్త యూనిఫామ్లు అందించటం మరియు ఇతర పోషణ శిక్షణకు సంబంధించిన కార్యక్రమాలను సమావేశానికి హాజరైన వివిధ రాష్ట్రాల ప్రతినిధులతో పంచుకోవటం జరిగిందన్నారు మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ మంత్రి కేటీఆర్ హరీష్ రావులపై అసభ్య పదజాలాలతో అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని తీవ్రంగా ఖండించారు మెదక్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మ దేవేందర్ రెడ్డి ఇక బీఆర్ఎస్ అధినేత అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మెదక్ ఎమ్మెల్యే రోహిత్పై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని మెదక్ ఎస్పీకి శ్రీనివాసరావుకి ఫిర్యాదు చేశారు మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి మరియు టీఆర్ఎస్ నాయకులు న్యూస్ ఛానల్లో మాట్లాడుతూ గౌరవ కేసీఆర్ మాజీ మంత్రులు కేటీఆర్ హరీష్ రావులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావుపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని మెదక్ జిల్లా ఎస్పీ అయినటువంటి శ్రీనివాసరావుకి బుధవారం వినతి పత్రం అందజేశారు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఎం నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మెదక్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరికలు జరిగిన సందర్భంగా ఎమ్మెల్యే రోహిత్ రావు బీఆర్ఎస్ నాయకులను ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేసి ఇబ్బందికర పరిస్థితులు కల్పిస్తున్నాడు దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశాడు అప్పటి ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది ఛానల్లో మాట్లాడుతూ మరోసారి ఎమ్మెల్యే రోహిత్ రావు కేసీఆర్ కేటీఆర్ హరిష్ట అసభ్య పదజాలాలతో మరోసారి అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని తాను తీవ్రంగా ఖండించారు ఎమ్మెల్యే రోహిత్ రావును తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని ఇలా మాట్లాడటం సరికాదని మీరు ఒక ఎమ్మెల్యే ప్రజలకు ఇదేనా సందేశం ఇవ్వటమని ఆమె ఘాటుగా హెచ్చరించారు మీరు ఈ విధంగా మాట్లాడితే బీఆర్ఎస్ నాయకులు బరాబర్ కౌంటర్ ఇస్తారని అన్నారు మీరు బెదిరిస్తే భయపడ్డానికి ఇక్కడ ఎవరూ లేరు ఎన్ని కేసులు పెట్టినా భయభ్రాంతులకు గురి చేసినా మా నాయకులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన ఇకపై సహించేది లేదని ఆమె హెచ్చరించారు మీరు మర్యాదగా గౌరవంగా మాట్లాడండి మేము సమాధానం చెప్తామని చెప్పారు లేదు కేసీఆర్ గురించి కానీ కేటీఆర్ గురించి కానీ మా నాయకుల గురించి ఒక్క మాట మాట్లాడినా సహించది లేదని కూడా ఎమ్మెల్యే గారికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం ఇది ఒక ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో మీరు మాట్లాడేటానికి హక్కు ఉన్నప్పుడు మాకు కూడా మాట్లాడే హక్కు ఉంటుంది మీరు మాట్లాడడం తగ్గించండి మీరు మాట్లాడడం మర్యాదగా మాట్లాడండి మీరు మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాదగా సమాధానం చెప్తాం కానీ మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే దానికి రెట్టింపు అనుచిత అనుచితలు వ్యాఖ్యలు చేసే విధంగా మా నాయకులు తయారైనారు మీరు బెదిరిస్తే భయభ్రాంతులకు గురేటోళ్ళు ఎవరు కూడా లేరు కాబట్టి దయ దయచేసి ఇప్పటికైనా నేను చెప్ ఎస్పీ గారికి చెప్తా ఉన్నా ఇప్పటికైనా మరి ఇచ్చిన పిటిషన్ల మీద మీరు చర్యలు తీసుకోవాలి మేము ఏమి ఇచ్చినాం నిన్న మా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీస్ స్టేషన్లో కూర్చున్నా బట్టి వాళ్ళని ఇబ్బంది గురి చేసింది మరి ఎమ్మెల్యే గారు మాట్లాడింది కదా ఎమ్మెల్యే వ్యాఖ్యల మీద కూడా పిటిషన్ ఇచ్చినాం చర్యలు తీసుకోవాలి ఫస్ట్ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోండి మా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి కానీ ఫస్ట్ ఎమ్మెల్యే గారు మాట్లాడితే దాన్ని కౌంటర్ ఇస్తే కూడా చర్యలు తీసుకుంటా అంటే ఇక్కడ ఊరుకునేది కూడా ఎవరు లేరు అదేవిధంగా మా నిన్న జాయిన్ అయిన స్వామి నాయక్ ఆ అతనికి బెదిరింపు కాళ్ళు ఎందుకండి బెదిరించుడు ఇది ప్రజాస్వామ్యం ఏ పార్టీలోనైనా ఉండొచ్చు ఏ పార్టీలకైనా మారొచ్చు దాంట్లో మీరెవరు చెప్పడానికి మీరు పోలీసు వాళ్ళని పంపించి నిన్ను జైల్లో చరసాల లెక్క పెట్టిస్తాం ఊచలు లెక్క పెట్టిస్తాం ఇదేం భాష అండి ఎందుకు ప్రజాస్వామ్యంలో ఏ పార్టీలకైనా ఎవరైనా పోవచ్చు భయభ్రాంతులకు గురి చేస్తే మిగతా వచ్చేవాళ్ళు ఆగిపోతారు అనుకుంటున్నారు ఏం ఆగిపోరు ఇంకా చాలామంది జాయిన్ అయింది ఉంది చాలామంది బీఆర్ఎస్ పార్టీలకు వస్తున్నారు మీ కేసులకు కానీ మీ భయభ్రాంతులకు కానీ మీరు ఇబ్బంది పెట్టే పరిస్థితులకు కానీ ఎవ్వరు ఇక్కడ భయపడటో లేరు మీరు కేటీఆర్ మీద కేసీఆర్ మీద హరీష్ రావు గారుల మీద గట్ట అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇక్కడ ఊరుకునే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి కూడా హెచ్చరికలు చేస్తూ ఉన్నాము భయపడే ప్రసక్తి లేదని కూడా చెప్తున్నాం ఎస్పీ గారు కూడా చెప్పినాం మేము మర్యాదగా ఎందుకంటే ఎస్పీ గారి మీద లేకుంటే ఈ చట్టం మీద ఈ న్యాయం మీద నమ్మకం ఉంది కాబట్టి ఒక పిటిషన్ ఇచ్చి మేము ఇప్పుడు వెళ్తున్నాము ఆ పిటిషన్ మీద చర్యలు తీసుకోవాలని కూడా నేను ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది నమ్మకం అంటే రాజ్యాంగం మీద నమ్మకం ఉంది కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉంది చట్టం మీద నమ్మకం ఉంది కానీ ఈడుందా లేదు ఇదంతా నిర్బంధమే నడుస్తూ ఉంది కాబట్టి అది నడవకుండా చూడాలని చెప్పేసి ఎస్పీ గారికి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది ఎవరైతే నాయకులు మా వాళ్ళు బయండోర్లకో కేసులకో వాళ్ళని స్టేషన్లకు విలిపించుకుంటా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు ఆ చర్యలు కూడా చేయొద్దు ఎందుకంటే ఎమ్మెల్యే గారి మీద ముందు ఎమ్మెల్యే గారి మీద మాట్లాడింది కాబట్టి ఎమ్మెల్యే గారి మీద ఆ మాటల మీద చర్య తీసుకోండి తర్వాత మా మా వాళ్ళ మీద ఎవరైనా చేస్తే కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి కానీ ఒక దిక్కే చర్యలు తీసుకుంటా అంటే మరి మంచి పద్ధతి కాదని కూడా ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది మరి ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని విషయాల మీద ఎస్పీ గారిని కలవడం జరిగింది ముఖ్యంగా ఏదైతే ఇక్కడ ఒక నిర్బంధ వ్యవస్థ అంటే బీఆర్ఎస్ కార్యకర్తలను ఏ విధంగానైనా సరే భయభ్రాంతులకు గురి చేయాలి వాళ్ళను ఆగమాగం చేయాలి వాళ్ళ పార్టీని ఇబ్బందికరమైన పరిస్థితులకు తోలేయాలి లేదంటే చాలామంది జాయిన్ అవుతున్నారు ఆ పార్టీలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేయడం కోసం మరి ఇక్కడ ఒక నిర్బంధ వ్యవస్థ అనేది జరుగుతూ ఉంది దానికి మరి ఎమ్మెల్యే గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు ముఖ్యంగా మొన్న జరిగిన సంఘటన ఎందుకంటే మొన్న చాలా మంది కూడా మరి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది అది జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి మనసు అడతలేనట్టుంది మళ్ళీ అత గతంలో కూడా కేసీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది ఒక రా ఒక తెలంగాణ రాష్ట్రాన్ని పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెచ్చిన వ్యక్తి గౌరవ కేసీఆర్ గారు కేసీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా కూడా గతంలో ఉన్న ఎస్పీ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది మరి తదనంతరం కూడా మరి నిన్న కూడా మళ్ళీ అదే వ్యాఖ్యలను రిపీట్ చేయడం జరుగుతూ ఉంది మళ్ళీ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కేటీఆర్ గారు మరి మీద కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు ఈయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నాడు ఈ నియోజకవర్గ ప్రజలకు ఆయన ఏం సమాచారం ఇస్తుందో మాకు అర్థమైతే ఒక ఒక శాసనసభ్యునిగా ఉన్న వ్యక్తి ఇష్టం వచ్చిన రీతిలో మాటలు మాట్లాడితే అతని కింది నాయకులకు ఏం సందేశం ఇస్తున్నాడో అర్థం కాని పరిస్థితి నెలకొంది దానికి డెఫినెట్గా కౌంటర్ వస్తుంది నీ మాటలను బట్టి ఎమ్మెల్యే గారు మీ మాటలను బట్టి డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌంటర్ ఇస్తారు దానిలో ఎటువంటి సందేహం లేదు కౌంటర్ ఇచ్చిన వాళ్ళకల్లా బెదిరిస్తా అంటే భయపడేటోళ్ళు ఎవ్వరు కూడా లేరు ఇడ కేసులకు భయభ్రాంతులకు గురి చేస్తే భయపెట్రోల్ కూడా ఎవ్వరు లేరు పోలీస్ స్టేషన్లను కూసుండబెట్టుడు పోలీస్ స్టేషన్ల పోలీసులతో మేము ఇబ్బంది పెడతామని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నారు మాకు చట్టం మీద నమ్మకం ఉంది రాజ్యాంగం మీద నమ్మకం ఉంది అందుకే ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి రావడం జరిగింది ఎక్కడైతే ఎవరినైతే భయభ్రాంతుల గురి చేస్తూ బయోర్లు వేస్తూ కేసులు పెట్టేయాలని ప్రయత్నం చేస్తున్నారో మీ చిల్పి చేష్టలకు ఎవ్వరు కూడా ఇక్కడ భయపెట్రోల్ సహకార సంస్థ చైర్మన్ గానేటితో ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు ఒక సంవత్సర కాలంలోనే వికలాంగుల సంక్షేమ అభివృద్దిలో అగ్రస్థానంలో నిలిపినందుకు వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా వీరయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే కార్పొరేషన్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వికలాంగుల అభివృద్ది ప్రధాత సీఎం రేవంత్ రెడ్డి అండతో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కేబినెట్ మంత్రులందరి సహకారంతో వికలాంగుల లో దయచేసి ప్రచురణ చేయగలరని తెలిపారు కాంగ్రెస్ పార్టీ గూండాల దాడిలో గాయపడిన బీఆర్ఎస్ నాయకులు మాజీ ఉప సర్పంచ్ అయినటువంటి బాలపీరు కురుమయ్యలను పరామర్శించారు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్దన్ రెడ్డి చిన్నంబావి మండలం చిన్నమారు గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు మాజీ ఉప సర్పంచ్ బాలపీరు కురుమయ్యలను కాంగ్రెస్ గూండాలు దాడి చేసి చంపాలని చూశారు సోమవారం ఉదయం పొలం పనులు చేస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ గూండాలు మారణాయుధాలతో దాడి చేసి తలపై బలంగా కొట్టారు దాడి జరిగిందని పోలీసులను ఆశ్రయించగా వారు పట్టించుకోకపోగా తిరిగి దురుసుగా ఆరోపించారు పోలీసుల దగ్గరకు వెళ్తే న్యాయం చేయాల్సిన పోలీసులే అధికార పార్టీ కాంగ్రెస్ నాయకుల అండదండలతో తిరిగి మమ్మల్నే తప్పు పడుతున్నారని వారన్నారు కొల్లాపూర్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో గత నెల ఇరవై ఐదు నుంచి నియోజకవర్గంలోని జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చేపట్టిన నిరాహార దీక్షలు గురువారం నాటికి పదహారవ రోజుకు చేరుకున్నాయి ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సంఘీభావం తెలుపుతూ మద్దతు ప్రకటించారు బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు కొల్లాపు నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ ఎల్లేని సుధాకర్ రావు అనంతరం వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం జర్నలిస్టులను ఏ విధంగా మోసం చేసిందో ఈ ప్రభుత్వం కూడా అంతకు మించి మోసం చేస్తుందని వారు తెలిపారు స్టులందరికీ ఇళ్ల స్థలాలు కావాలని దీక్షలు చేస్తున్న జర్నలిస్టుల పట్ల మంత్రి జూపలి కృష్ణారావు చిన్నచూపు చూస్తున్నారని బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు పదహారు రోజుల నుంచి దీక్షలు చేస్తున్న జర్నలిస్టులకు కనీసం వారి సమస్యను తెలుసుకోకుండా అక్కసుతో వారిని ఒక పార్టీకి అటగట్టం సిగ్గుచేటని విమర్శించారు కొల్లాపూర్ నియోజకవర్గంలో పలుమార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తున్న జూపల్లి కృష్ణారావు జర్నలిస్టుల పట్ల నిర్లక్ష్య వైఖరి మారకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని ఈ సందర్భంగా జూపాలని హెచ్చరించారు ఎల్ఏనే కొల్లాపూర్ పట్టణంలోని బొంగరాల మిట్ట వద్ద సర్వే నెంబర్ డెబ్భై రెండులో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ ప్రొసీడింగ్ వచ్చినా అమలు చేయలేదంటే మంత్రి చేతకాని భావించాల్సి వస్తుందన్నారు బుల్టన్ ముగించే ముందు హైటైల్స్ మరొకసారి సంగారెడ్డి జిల్లా డిఐఈఓ గోవిందరాం స్పెషల్ ఆఫీసర్ మునిపల్లి మండల్ బుదేరా జూనియర్ కళాశాలను సందర్శించిన ఆఫీసర్ ఎం కిషన్ బెస్ట్ మిగిలి ఉన్న సీట్లకు లాటరీ ప్రక్రియ ద్వారా కేటాయింపు చేసినట్టు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు జోనల్ లెవెల్ పోలీస్ లో సాంకేతిక పరమైన అంశంతో ప్రథమ స్థానం పొందిన మెదక్ రూరల్ సిఐ మునిపల్లిలో ఆరు పాయింట్ నాలుగు సున్నా సున్నా కిలోల ఎండు గంజాయి స్వాధీనం సంగారెడ్డిలో శ్రీ రామ్రావు మహారాజ్ జయంతి వేడుక పండ్ల పంపిణీ వ్యవసాయ రంగం నుంచి తప్పుకుంటున్న ప్రభుత్వం రైతు సంఘాల ఆవేదన గురు పూర్ణిమ సందర్భంగా సాయిబాబా దేవాలయాల్లో ప్రత్యేక పూజలు